నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముందు అడ్డంగా దొరికిపోయిన వైసీపీ ఎమ్మెల్యే, అదే జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే, ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఎవరు ఆ ఎమ్మెల్యే, ఏం చేస్తూ దొరికిపోయాడు, దానిపైన ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి అనేటువంటి అంశంలోకి వెళ్తే, విజయనగరం జిల్లా, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి విజయనగరం జిల్లా, విజయనగరం జిల్లాలోని Parvathipuram M L A Jogarao Y S R Congress party తరఫున రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి ప్రచారం చేసి గెలిపించినటువంటి జోగారావు. మరి ఆ వ్యక్తి ఎన్నికల ముంగిట ఓటర్లకి చీరలు డబ్బులు పంచుతూ అడ్డంగా దొరికిపోయినటువంటి ఒక వీడియో అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా చక్కర్లు కొడతా ఉన్నటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆ వీడియోను కూడా చూద్దాం.
అందరూ పోండి మా, అందుకునే వాళ్ళు మళ్ళీ వెళ్ళకండి. మా వెళ్ళండి, లైన్ వెళ్ళండి, లైన్ వెళ్ళండి. అందుకునే వాళ్ళందరూ కూడా కామగా వెళ్ళిపోవాలి. అందుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్ళిపోవాలి, మళ్ళీ లైన్లో వెళ్ళకూడదు.
రైట్, ఇది చూసాం కదా. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో మాత్రం చాలా వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితి. మరి ఎన్నికల ముంగిట ఓటర్లని ప్రలోభ పెడితేలాగా, ఓటర్లని ఏదో ఒక రకంగా మళ్ళీ తన వైపు తిప్పుకునేలాగా, అందులోనూ ముఖ్యంగా మహిళల్ని మహిళల్ని ప్రలోభ పెట్టేలాగా ఈ విధంగా తాయిలాలు ఇస్తూ ఏదైతే ఒక వీడియో mla jogarao వీడియో బయటకు వచ్చిందో ఆ వీడియో పైన అయితే కనుక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా డబ్బులు పంచాల్సినటువంటి అవసరం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారేమో ఒక పక్కన చెప్తా ఉన్నారు, why not one seventy five, why not Kuppam అని చెప్పేసి మేము చేసినటువంటి అభివృద్ధి చూసి ఈ రోజున ప్రజలు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో మమ్మల్ని గెలిపిస్తారు అని చెప్పేసి అని ధీమాని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ అదే ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు. కానీ ఇంకో పక్కన పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి కదా, ఏ ఒక రాజకీయ సంక్షోభం. ఇంతకాలం జగన్మోహన్ రెడ్డితో కలిసి ప్రయాణం చేసినటువంటి నాయకులే ఒక్కొక్కళ్ళుగా ఆయన నమ్మక, ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసం పూర్తిగా పోయి ఆయన్ని ఆ పార్టీని వీడి బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీలోను జనసేన పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే టికెట్లు ఇస్తామన్నా కూడా ఎక్కడా పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా దొరకట్లేదు. మరి అరాకొరాక మిగిలిపోయినటువంటి ఈ రకమైనటువంటి ఎమ్మెల్యేలు మాత్రం మళ్ళీ ఎన్నికల్లో ఏదో రకంగా ఓట్లు దండుకోవాలి అంటే మరి తాయిలాలు ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా ఉన్నారు. వాస్తవంగా అయితే నిజంగా అభివృద్ధి చేసి ఉంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్లుగా సంక్షేమం అందించి ఉంటే గనక ప్రజలే వాళ్ళకి ఓట్లేసి గెలిపించేవాళ్ళు కదా. అలాంటప్పుడు నిజంగా అభివృద్ధి సంక్షేమం రెండూ కూడా జోడెద్దు బండిలాగా తీసుకెళ్ళినట్లయితే ఈ రోజున డబ్బులు ఇచ్చి ప్రలోభాలకు గురి చేసి తాయిలాలతోటి ఓట్లు కొనుక్కోవాల్సినటువంటి అవసరం అయితే రాదు కదా. ఇదే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసాం ఏ విధంగా ఆ వీడియోలో మహిళలకి ఒక చీర ఇవ్వటం, చీరతో పాటుగా కరెక్ట్గా ఆయన జేబులో నుంచి ఒకటే ఐదు వందల రూపాయల నోటు భలే తీస్తున్నారు, ఒకటే నోటు బయటకు వస్తుంది, ఆ ఒక్క నోటు తీసి చీర డబ్బాతో పాటుగా ఐదు వందల నోటు ఇచ్చి పంపిస్తా ఉన్నారు. మరి ఈ రకంగా ప్రలోభాలకి తాయిలాలు ఇచ్చి ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకోవాల్సినటువంటి దుస్థితి ఎందుకు వచ్చింది? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏం మాటలు చెప్తా ఉన్నారు? ఏ సభకి వెళ్ళినా ఎక్కడ సిద్ధం అని చెప్పి సభలు పెడతా ఉన్నారు. ఇంకేవో ప్రభుత్వ కార్యక్రమాలు పెట్టినా కూడా వాటి వేదికగా కూడా రాజకీయ ప్రసంగాలే చేస్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారు? ప్రతిపక్షాల మాదిరిగా నాకు స్టార్ క్యాంపెయినర్లు లేవు, నాకు మీడియా సంస్థలు లేవు, నాకు ఛానళ్లు లేవు. మరి సాక్షి టీవీ ఎవరిది? నేను నమ్ముకుంది ప్రజల్ని మాత్రమే, పైన దేవుణ్ణి కింద ప్రజల్ని నమ్ముకున్నాను, మీరే నాకు స్టార్ క్యాంపెయినర్లు. నేను మంచి చేశాను, నేను అభివృద్ధి చేశాను అన్నట్లయితే నాకు ఓట్లేయండి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. మరి నిజంగా మంచి చేశాడా, అభివృద్ధి చేశాడా అనేటువంటిది రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా కూడా మన కళ్ళకి ఆయన చేసిన అభివృద్ధి కళ్ళ ముందే కనిపిస్తా ఉంది కదా. ఆ రోజున నాకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తెస్తా అన్నారు. అది కూడా ఎలాగా, కేంద్రం మెడలు వంచి తెస్తా అన్నారు. మరి ఇరవై రెండు మంది ఎంపీలని గెలిపించి తొమ్మిది మంది రాజ్యసభలో ఇస్తే ముప్పై ఒక్క మంది ఎంపీల బలాన్ని పెట్టుకుని ఏ రోజైనా కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా? పోలవరం నిర్మించేస్తాను ఏడాదిలో, నన్ను గెలిపించండి అన్నారు. మరి ఆయన అధికారంలోకి వచ్చి ఐదేళ్లు గడిచిపోయి ఆయన ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చింది. మళ్ళీ ఆయన ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, ఇంకో ఏడాదికి పోలవరం పూర్తవుతుంది అని చెప్పేసి మొన్న పోలవరానికి వెళ్ళి చెప్తా ఉన్నారు. ఇవే కాదు, రాష్ట్రంలో అనేక హామీలు ఇచ్చారు. ఈ రోజున ప్రత్యేక హోదా మనకు ఒక సంజీవిని లాంటిది, ప్రత్యేక హోదా వస్తేనే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తేనే మన యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రచారాలు చేశారు. ఇవి కాకుండా కడప స్టీల్ ప్లాంట్ అన్నారు, అనేక హామీలు అయితే ఇచ్చుకుంటూ వచ్చారు. ఏ ఒక్క హామీనైనా కూడా రాష్ట్ర విభజన హామీలకు సంబంధించి కానీ, లేదంటే విభజన చట్టంలో పొందుపరిచి మనకి రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు కానీ ఇవి ఏవైనా కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి ఉందా? ఇవన్నీ చేసి ఉంటే ఈ రోజున ఈ విధంగా డబ్బులు ఇచ్చి ఓటర్లని ప్రలోభ పెట్టాల్సినటువంటి అవసరం ఉండదు కదా. ఇదే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు కూడా ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో చేరి, మరి జగనన్న గారు మీరు ఇచ్చినటువంటి హామీలే కదా, మీరు ఎందుకు నెరవేర్చలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈ రోజున మహిళలకి చీరలు ఇచ్చి ఒక ఐదు వందల రూపాయల నోటు ఇచ్చి ఆ ఓట్లు కొనేద్దామని అనుకుంటే మహిళలు నిజంగా ఈ విధంగా మళ్ళీ మోసపోయేందుకు సిద్ధంగా ఉన్నారా? ఆ విధమైనటువంటి పరిణామాలు పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా? మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అప్పుడే చెప్పారు కదా, ఐదేళ్ల తర్వాత సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి మద్యాన్ని కేవలం ఫైవ్ స్టార్ హోటళ్ళకి మాత్రమే పరిమితం చేసి ఆ రోజున అక్క చెల్లెమ్మని ఓట్లు అడగడానికి వస్తా అని చెప్పారు. మరి ఈ రోజున సంపూర్ణ మద్యపాన నిషేధం చేశారా? అది లేకుండా ఈ రోజున ఈ విధంగా చీరలు ఇచ్చి ఐదు వందల రూపాయల నోటు ఇచ్చి ఆ ఓట్లని కొనేసుకుందాం, మహిళా ఓట్లని కొందాము అంటే మహిళలు మళ్ళీ మోసపోతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా భావిస్తున్నారో అర్థం కావట్లేదు. ఈ క్రమంలోనే ఏదైతే జోగారావు ఎమ్మెల్యే జోగారావు గారు చేసినటువంటి చర్య అంటే ఎన్నికల ముందు ఓటర్లని ప్రలోభ పెట్టే విధంగా వాళ్ళకి చీరలు అంటే బట్టలు పంచుతూ ఐదు వందల రూపాయల నోటు ఇచ్చి ఏవైతే ఆయన ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారో ఆ వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అనేక చర్చలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎమ్మెల్యే జోగారావు పైన కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్గా చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈయనేం మొదటి వ్యక్తి కాదు, గతంలో అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇదే విధంగా చేశారు. ముఖ్యంగా చూస్తే మంత్రి జోగి రమేష్ ఏదైతే చర్చిల్లో ప్రార్థనలు చేస్తూ చర్చిల్లోకి వెళ్ళి మన ముఖ్యమంత్రి క్రిస్టియన్ ముఖ్యమంత్రి, ఆయన గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మందే అని చెప్పి పాస్టర్లతోటి ఒట్లేయించుకున్నారు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యి వెల్లంపల్లి శ్రీనివాస్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు కూడా ఏదైతే మహిళలకి కుక్కర్లు, ఫ్లాస్కులు ఇలాగ గిఫ్ట్లు ఇస్తూ ఆ గిఫ్ట్లన్నీ కూడా ఎక్కడ పెడతా ఉన్నారు? తహసీల్దార్ కార్యాలయాల్లో, గ్రామ వార్డు సచివాలయాల్లో, ఆ కార్యాలయాల్లో పెట్టి వాటిని మహిళలకు పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే రఘురామకృష్ణంరాజు గారు ఇప్పటికే ఆ మూడు అంశాలపైన కూడా విత్ ఎవిడెన్స్ అంటే సాక్ష్యాలతో సహా వీడియోలు, అలాగే ఏవైతే ఆ గిఫ్ట్లు తీసుకొచ్చి కార్యాలయాల్లో పెట్టారో వాటికి సంబంధించినటువంటి వీడియోలతో కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ అంశం పైన చాలా సీరియస్ అయ్యి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఈ ముగ్గురు చేపట్టినటువంటి చర్యలపైన ఒక నివేదిక ఇవ్వాలి అంటూ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఒక ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో రేపు ఆ నివేదిక అంటూ వెళ్ళిన తర్వాత మరి ఖచ్చితంగా ఆ ముగ్గురి పైన కూడా అనర్హత వేటు వేసేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి చర్చలు కూడా ఇప్పటికే జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే తాజాగా ఏదైతే వైసీపీ ఎమ్మెల్యే జోగారావు డబ్బులు పంచుతూ ఏవైతే ఈ రోజున ఆయన వీడియో బయటకు వచ్చిందో దీనిపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెడితే మాత్రం ఖచ్చితంగా ఈయన్ని కూడా ఒక అనర్హుడిగా, అంటే రేపు ఎన్నికల్లో పోటీ చేసేందుకు వీలు లేదన్నట్లుగా అనర్హత వేటు వేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాటలు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కేవలం కుట్రలు, కుతంత్రాలు, అలాగే ఓటర్లని ఏమార్చి వాళ్ళని మభ్యపెట్టి ప్రలోభాలకు గురి చేసి లేదంటే భయభ్రాంతులకు గురి చేసైనా కూడా రేపు ఎన్నికల్లో నెగ్గుకు రావాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే చేసింది ఏమైనా ఉంటే గడిచిన ఐదేళ్లలో అభివృద్ధి కానీ లేదంటే సంక్షేమం కానీ ఆయన చెప్తున్నట్లుగా ఏదైనా కూడా చేసినట్లయితే ఆయన ఓట్లు అడగడానికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచే స్పందన వస్తుంది. కానీ ఏ రోజైనా కూడా ఎన్నికలకు ముందు ఏ విధంగా అయితే పాదయాత్ర చేశాడో మరి ఈ ఐదేళ్లలో ప్రజల మధ్యకు వెళ్ళినటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఎక్కడికక్కడ పరదాలు కట్టుకుని వెళ్ళడం, ఎవరైనా కూడా ఆయన పరిపాలన పైన కానీ లేదంటే ఇదిగో మాకు ఈ విధంగా అన్యాయం జరుగుతుందని చెప్పి ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించినా, ఆయనకు వ్యతిరేకంగా ఏదైనా ఒక మాట మాట్లాడినా ఏ రకంగా కేసులు పెట్టి వేధిస్తా వస్తున్నారు అనేటువంటిది అవి చూస్తా ఉన్నాం. ఇంకో పక్కన దళితుల పైన దాడులు కావచ్చు, సామాన్యుల పైన దాడులు కావచ్చు, ప్రతిపక్షాల పైన దాడులు కావచ్చు, ఈ రకంగా ప్రతి ఒక్క అంశంలో కూడా రాష్ట్రాన్ని ఒక రావణ కాష్టంగా మార్చి, ఇంకో పక్కన ఆర్థికంగా కూడా రాష్ట్రాన్ని చిదిమేసి అప్పుల కూపంలోకి దింపేసి, అప్పుల ఊబిలోకి దింపేసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అన్నీ చేశాడు. ఈ రోజున మళ్ళీ అదే కులాలు మతాలు ఆధారంగా వాళ్ళ మధ్య చిచ్చులు పెడుతూ వాళ్ళు అవే రాజకీయం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుంటే ఇంకొక అడుగు ముందుకు వేసి ఈ రోజున ఆయన ఎమ్మెల్యేలు ఆయన ఇదిగో ఈ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో చేతులు బట్టి ముందుకు నడిపించినటువంటి అభ్యర్థులు, ఆనాటి అభ్యర్థులు, ఆ తర్వాత విజయం సాధించినటువంటి ఎమ్మెల్యేలు ఐదేళ్లు తిరిగేటప్పటికి చేసింది ఏమీ చెప్పుకోవడానికి లేదు. కాబట్టి ఈ రోజున డబ్బులు ఇచ్చి, బట్టలు ఇచ్చి, అంటే చీరలు పంచి మహిళా ఓట్లను మళ్ళీ కొల్లగొట్టాలి అనేటువంటి కుట్రలు అయితే చేస్తూ ఈ విధంగా అడ్డంగా దొరికిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.